సేవా ప్రారంభంలో చలికాలం మేము ఆ టూ వీలర్ మీద భయంకరమైన చలి ఉండేటప్పుడు ఆ చలిలో విజిటింగ్ చేస్తూ చేస్తూ షాపూర్లో ఒక మిర్చి బండి ఉండేది. ఎప్పుడైనా ఒకసారి రెగ్యులర్గా మిర్చీలు బజ్జీలు తినడానికి డబ్బు ఉండేది కాదు. వేడివేడిగా 2 మిర్చీలు వేయించుకుని అక్కడ బండి మీదకి వచ్చే సైడ్కు నిలవబడి, ఆ చీకట్లో ఎవరు ఉండరు కదా రాత్రిపూట కదా, ఇద్దరం ఒక్కొక్క మిర్చి తినేసి అక్కడ నుండి వెళ్ళిపోయేవాళ్ళం. ఒకరోజు అక్కడ నిలవబడి మాట్లాడుతూ ఉంటే తను క్రిస్టియన్ అని తెలిసింది. ఎప్పటి నుంచి నువ్వు ఇక్కడ వ్యాపారం పెట్టావని అడిగితే, 20 ఏళ్ల నుండి వ్యాపారం పెట్టాను. 20 ఏళ్ల నుండి ఇదే వ్యాపారం చేస్తున్నావా? అవును. ఒక చిన్న హోటల్ పెట్టుకోవచ్చు కదా. కాదండి, నేను ప్రారంభంలో కష్టపడ్డాను. అప్పుడు ఎవరు ఇక్కడ మనుషులు లేరు, ఎవరో ఒకరిద్దరు వచ్చేవారు, కొద్దిగా వ్యాపారం జరిగేది. అయినా ఈ వ్యాపారాన్ని నేను విడిచిపెట్టలేదు. నేను ఒక క్రిస్టియన్ని కదా, దేవుని సన్నిధిలో ప్రార్థన చేసేవాడిని కదా, తప్పకుండా దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడని నేను నమ్మాను. అందుకని ఇదే వ్యాపారం చేశాను. మొదట్లో ఎంత వచ్చేది? 2 రూపాయలు వచ్చేవి. తర్వాత ఎంత వచ్చేది? 10 రూపాయలు వచ్చేది. మరి 10 రూపాయలు ఎలా కుటుంబానికి సరిపోయాయి? అలాగే పోషించుకునేవాడిని. రోజుకు 10 రూపాయలు. వేరే పని చేయాలనిపించలేదా? లేదు. మరి ఇప్పుడు మీ పరిస్థితి ఏంటి? 4 అంతస్తుల పెద్ద బిల్డింగ్ కట్టాడంట. 4 అంతస్తుల పెద్ద బిల్డింగ్ అక్కడే ఉంది ఇప్పుడు. మళ్ళీ ఆ బండి నడుపుతూనే ఉన్నాడు. అంత పెద్ద ఇల్లు కట్టుకున్న తర్వాత మనకేమనిపిస్తుంది? సూట్ ఒకటి కోట్ ఒకటి వేసుకుని పంగ కారులో తిరగాలని అనిపించదా? లేదు. దేవుడు ఒక వ్యక్తిని ఆశీర్వదించేటప్పుడు చూస్తాడు, నువ్వు చిన్న పని చేసావా పెద్ద పని చేసావా కాదు, పని ఎలా చేస్తున్నావు. ఒక వర్కర్గా నీవు జాయిన్ అయిపో, నమ్మకంగా 30 రోజులు కష్టపడి పనిచేయి. ఆ చిన్న దానినే దేవుడు అభివృద్ధి పరుస్తూ అభివృద్ధి పరుస్తూ అదే కంపెనీలో వర్కర్, అదే కంపెనీలో సూపర్వైజర్, అదే కంపెనీలో మేనేజర్గా దేవుడు నిన్ను నిలవబెడతాడు. 4 అంతస్తుల బిల్డింగ్ కట్టి కూడా అదే మిర్చీల వ్యాపారం చేశాడు ఆయన. మేము కొన్ని 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు తనను చూసాం. మధ్యరాత్రి 11ంటికి మేము వెళ్ళేది 11:30 12 విజిటింగ్ అయిపోయిన తర్వాత అప్పుడు కూడా వ్యాపారం చేస్తూనే ఉన్నాను. నాకు ఇల్లుందే, నా బిడ్డలు బాగా చదువుకున్నారే, నా బిడ్డలు జాబ్ చేస్తున్నారే అని ఆ వ్యాపారాన్ని మానలేదు. దేవుని బిడ్డ, చిన్న పనిలో నీవు జాయిన్ అయినా, చిన్న పని చేసినా నీకు ఆశీర్వాదమే కలుగుద్ది. కానీ చేసే పని నమ్మకంగా చేయాలి, స్థిరంగా చేయాలి.